TEJA TIMES కి స్వాగతం.
Amalapuram Chandana Brothers twenty five years anniversary silver jubilee silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount.
ఏడాది మొట్టమొదటిగా కోనసీమలో మేము స్టార్ట్ చేసాం ఈ టోర్నమెంట్. ఇక్కడ నిర్వహించాలి. రాష్ట్ర వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ గోత్ర నామ ప్రవర కూడా చెప్పే క్రికెట్ గ్రౌండ్లో దిగుతున్నారు. అంతా పురోహితులు.
నార్మల్గా నేను ఇలా వెళ్తుంటే ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని విన్నానండి. ఏంటి బ్రాహ్మిన్స్ ఎలా ఆడతారు ఏంటి అని తెలుసుకుందామని వచ్చాను. వీళ్ళు చాలా బాగా ఆడుతున్నారు.
Welcome to Teja Times. కోనసీమలో సంక్రాంతి సంబరాలు మరొక ముందే పురోహిత క్రికెట్ టోర్నమెంట్ పేరుతో మరో సందడి మొదలైంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలోని స్థానిక కిమ్స్ మెడికల్ కళాశాల క్రీడా ప్రాంగణంలో ఈరోజు రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ని స్థానిక శాసనసభ్యుడు ఐతాబత్తుల ఆనందరావు, అముడా చైర్మన్ అల్లాడ స్వామినాయుడుతో కలిసి సంయుక్తంగా ప్రారంభించారు. నిత్యం వేదాలు చేతపట్టి మంత్రాలు పఠించేటువంటి పురోహితులు ఈరోజు క్రికెట్ బ్యాట్ చేతబట్టి తగ్గేదేలే, ఎంత ఆటైనా ఆడతామంటూ చాలా ఉత్సాహంగా కనబడుతున్నారు. మరి పురోహితుల క్రికెట్ టోర్నమెంట్ యొక్క నేపథ్యం ఏంటి, దాని విశేషాలు ఏంటి, దాని వివరాలు ఏంటి అనేది పూర్తిగా వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిత్యం దేవాలయాల్లో పూజాధికారులతో చాలా బిజీ బిజీగా గడుపుతుంటారు కదా, మరి మీకు క్రికెట్ ఆడేంత ఖాళీ ఎక్కడ దొరికింది? అసలు ఈ క్రికెట్ పురోహిత క్రికెట్ ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచన ఎలా వచ్చింది, దీని నేపథ్యం ఏంటి?
ఇది పుష్కర కాలం క్రితం ప్రారంభమైంది రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంటు మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో. ఆ తర్వాత వైజాగ్, విజయవాడ, కడపలో కూడా చేస్తున్నారు. కానీ మొన్న ఏడాది మొట్టమొదటిగా కోనసీమలో మేము స్టార్ట్ చేసాం ఈ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించాలి రాష్ట్ర స్థాయిని. మీరు అడిగిన దాంట్లో నిత్య పూజాధికారుల్లో ఉండే వాళ్ళకి మానసిక ఉల్లాసంగా ఉండడానికి, మైండ్ రిలీఫ్ అవ్వడానికి ఈవినింగ్ ఆడే క్రికెట్ను ఒకసారి వీళ్ళకి కూడా ఆట విడుపు ఉండాలన్న ఉద్దేశంతో టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప ఆ వృత్తిని వదిలేసి ఎవరూ చేయట్లేదు. అందరూ పొద్దున వచ్చి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ గోత్ర నామ ప్రవర కూడా చెప్పే క్రికెట్ గ్రౌండ్లో దిగుతున్నారు. అంతా పురోహితులే.
మీరు చెప్పండి, ఇది ఎన్ని రోజులు జరుగుతుంది ఇక్కడ, అలాగే ఎంతమంది పాల్గొ ఎన్ని ఎన్ని టీమ్స్ పాల్గొంటున్నాయి, మీరు ఇచ్చేటువంటి బహుమతుల వివరాలు ఏంటి?
ఇది ఇది రాష్ట్ర స్థాయి పురోహిత క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందండి. ఇది ఇది మేము రెండోసారి నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా ఇరవై జట్లు పాల్గొన్నాయండి. విజయవాడ, అన్నవరం, అలాగే మోపిదేవి, కొవ్వూరు, కాకినాడ, ఖమ్మం, గుంటూరు, నర్సీపట్నం, వైజాగ్, ఇలాగా పలు పలు ఊరు నుంచి వచ్చేటువంటి టీములన్నీ కూడా కలుపుకుని మనకి ఇరవై టీముల దాకా ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క టోర్నమెంట్ నిమిత్తమే విన్నర్కి యాభై వేలు, రన్నర్స్కి ఇరవై వేలు, సెమీస్ వచ్చిన వాళ్ళకి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే సార్. సార్ మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ టోర్నమెంట్ చూస్తున్నారు కదా, మీకు ఈ టోర్నమెంట్ చూస్తున్నప్పుడు మీకు కలిగే స్పందన?
ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఇంతమందిని ఒక వేదిక మీద చూడడం, ఇరవై టీములు అంటే పదకొండు మందే కాదు, టీముకి సుమారుగా పదిహేను మంది చొప్పున ఇరవై ఇంటూ పదిహేను అంతమందిని ఒక్కసారిగా ఒక్క చోట చూడడం అంటే చాలా సంతోషంగా ఉంది మా కుటుంబాన్ని. ఎందుకంటే బ్రాహ్మణానాం అనేకత్వం అని లోకంలో ఒక నానుడు ఉంది. అది తప్పు అని చెప్పడానికే మేమందరం కూడా ఇలాగ సరదాగా ఇలాగ మా మాయా బాధ్యతలు చూసుకుంటూ ఈ క్రికెట్ అందరూ కూడా సమిష్టిగా ఆడుకోవడం జరుగుతోంది. ఇదం బ్రాహ్మ్యమిదం క్షేత్రం శాపాదపి శరాదపి అని ఆ జమదగ్ని మహర్షి శాపాన్ని ఇవ్వడమే కాదు మంత్రంతో, శరాదపి అంటే ఆ గొడ్డలు పుచ్చుకొని ఏదైనా చేయగలడు అని. అంటే అలాని కాదు, మేము ఒక మంత్రం చదువుతూ వైదిక పరంగా ఉన్న వాళ్ళమే కాదు, ఇలాగా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో కూడా మేము కూడా ఉన్నతులుగా ఉన్నాం, అందరం కలిసే ఉన్నామని మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యులు అయి అందరం ఓ చోట వేదిక వద్దకి కలవడం చాలా సంతోషంగా ఉంది మా అందరికీ కూడా. ఆర్గనైజర్లకి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ విషయంగా. సంతోషం.
సార్ మీరేం చెప్తారు ఈ టోర్నమెంట్ గురించి?
నేను నా పేరు లక్ష్మీ నరసింహ శాస్త్రి, ఉపద్రష్ట లక్ష్మీ నరసింహ శాస్త్రి. నేను అంబాజీపేట టీంలో ఆడుతున్నాను. ఈ పురోహిత టోర్నమెంట్ అన్నది చాలా ఊర్లో జరుగుతోంది. దాంట్లో భాగంగా అమలాపురంలో మా ఉపద్రష్ట విజయ్, అలాగే ఉపద్రష్ట కృష్ణమూర్తి గారి కుమారులందరూ కూడా ఈ టోర్నమెంట్ నిర్వహించడం అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక టోర్నమెంట్ మనం నడపాలి అంటే చాలా ప్రయా చాలా కష్టాలు పడాలి. రోజుకొచ్చి సుమారు ఒక ముప్పై వేల రూపాయలు ఖచ్చితంగా ఈ టోర్నమెంట్కి రోజుకొచ్చి ముప్పై రూపాయలు ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చుతో కూడుకున్నటువంటి టోర్నమెంట్ని వీళ్ళు భుజాల మీద వేసుకొని నిర్వహించడం అన్నది చాలా ఖర్చుతో కూడుకున్నది. దీనికి గ్రామస్తులు అలాగే శాసనసభ్యులు వీరందరూ కూడా సహకరించడం. ఈ టోర్నమెంట్ ప్రత్యేకించి పురోహితులకు మూఢము శూన్యమాసంలో మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. ఉత్తి రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా అర్చకత్వం చేసుకునేవారు, పురోహితం చేసుకునేవారు అందరూ కూడా మా యొక్క వృత్తిలో భాగంగా వారి యొక్క ఇది చేసుకుంటుంటారు. కానీ ఈ శూన్యమాసంలో అలాగే ఈ మూఢంలో మాత్రమే ఎక్కడ టోర్నమెంట్ నిర్వహి నిర్వహించినా ఈ శూన్యమాసం మూఢంలో మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుంచి పురోహితులందరూ వచ్చి ఇది ఆడడం, ఈ పురోహితులందరూ కూడా సుదూరం నుంచి రావడం, అందరూ ఒక చోట కలుసుకోవడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
మేడం మీరు చెప్పండి, ఈ టోర్నమెంట్ చూడడానికి వచ్చారు కదా మీరు, మీకేమనిపిస్తుంది ఈ టోర్నమెంట్ చూస్తుంటే? మీకు
నార్మల్గా నేను ఇలా వెళ్తుంటే ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందని విన్నానండి. ఏంటి బ్రాహ్మిన్స్ ఎలా ఆడతారు ఏంటి అని తెలుసుకుందామని వచ్చాను. వీళ్ళు చాలా బాగా ఆడుతున్నారు. టోర్నమెంట్ ఇంకా నాలుగైదు రోజులు జరుగుతుందంట. నాకైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను ఇక్కడ టోర్నమెంట్ చూసి. వీళ్ళు ఇంత బాగా ఆడతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా నేను నా ఫ్రెండ్స్ని కూడా తీసుకుని ఈవినింగ్ వద్దాం అనుకుంటున్నాను. చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. Thanks అండి.
పురోహితులుగా నిత్యం ఎంతో బిజీ బిజీగా గడుపుతూ ఉంటాం. మా బిజీ లైఫ్లో అనేక ఒత్తిళ్ళని కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటి ఒత్తిడిని కొంత దూరం చేసుకోవడానికి, మానసిక ఉల్లాసాన్ని మా అందరికీ పంచడానికి, మా వాళ్ళందరికీ పంచడానికి ఇలాంటి టోర్నమెంట్ని మేము శూన్యమాసం అలాంటి సమయాల్లో ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. ఇది పది సంవత్సరాల క్రితమే ప్రారంభం అయ్యింది రాజమండ్రి కేంద్రంగా. ప్రస్తుతం అమలాపురం కేంద్రంగా ఇది రెండో సంవత్సరం ఇక్కడ నిర్వహిస్తున్నాం. మరి పది రోజుల పాటు జరగబోయే ఈ టోర్నమెంట్లో విజేతలు ఎవరైతే ఉన్నారో వారికి రాష్ట్ర స్థాయిలో ఎలాంటి బహుమతి అయితే ఇస్తారో ఆ స్థాయికి తగ్గకుండానే అలాంటి బహుమతి ఏర్పాటు చేయడం జరిగిందని వీరైతే చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. Raviteja, Teja Times, Amalapuram.
Amalapuram Chandana Brothers twenty five years anniversary, silver jubilee, silver celebrations December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent discount, one plus one, one plus two ఆఫర్లు. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఐదు గ్రాముల వెండి ఉచితం. సర్వమంగళ పట్టు శారీస్ మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్, నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్ ఆఫర్లు. క్రష్ మార్బుల్ శారీస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Designer crepe saris మూడు వందల తొంభై తొమ్మిది one plus one. Weaving fancy saris పదమూడు వందల తొంభై తొమ్మిది one plus one. Ladies wear లో లాంగ్ కలీ కుర్తీ త్రీ పీసెస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Two pieces palazzo sets two pieces తొమ్మిది వందల తొంభై తొమ్మిది. బ్రాండెడ్ లెగిన్ ఫైవ్ పీసెస్ నాలుగు వందల తొంభై తొమ్మిది. క్రాప్ టాప్ చుడిదార్స్ పై up to fifty percent discount. Men's wear లో జీన్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది వన్ ప్లస్ వన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది one plus one. Men's.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.